తెలుసో తెలియకో జీవితంలో చాలామంది తప్పులు చేస్తూ ఉంటారు. అందులో కొన్ని అవసరాన్ని బట్టి ఉండవచ్చు, మరికొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల కావచ్చు. అయితే ఏ ఏ తప్పులు చేస్తే మరణించినాక ఎలాంటి శిక్షలు అనుభవిస్తారో గరుడ పురాణంలో ఉన్నాయి. ప్రజలను ధర్మం వైపు నడిపించడమే ఈ గరుడ పురాణం ఉద్దేశం. జీవితకాలంలో మనం చేసే పాపాలు, పుణ్యాలు మనం చనిపోయాక స్వర్గానికి వెళ్తాయా లేక నరకానికి వెళ్తాయా అని ఇందులో ఉన్నాయి. ఇకపోతే గరుడ పురాణం గురించి ఏమేమి రహస్యాలు ఉన్నాయో తెలుసుకుందాము. ఇక ఘోరాతి ఘోరమైన పనులు, తప్పులు చేస్తే చనిపోయినాక నరకంలోకి అనేక శిక్షలు అనుభవించాల్సి వస్తుంది. ఇందులో ఉంది. ఈ మహాపురాణంలో ప్రస్తావనకు వచ్చి అంశాలు అన్నీ విష్ణుమూర్తి నోటి వెంట వచ్చినవే. ఒకానొక సందర్భంలో గరుడ పక్షి అడిగిన ప్రశ్నలకు విష్ణుమూర్తి సమాధానం ఇచ్చారు. వాటిని ఇందులో తెలుసుకుందాము. గర్భిణిని, శిశువును, పిండాన్ని చంపడం పెద్ద పాపమట. అలాంటి వారు చనిపోయినాక అనేక శిక్షలకు గురవుతారు. స్త్రీలను అవమానించడం, తిట్టేవారు, గర్భిణీ లేదా ఋతుక్రమం సమయంలో ఉన్నవారిని హేళన చేయడం చేసిన వారితో అసభ్యంగా ప్రవర్తిస్తే అలాంటి వారి జీవితాలు నాశనమవుతాయని గరుడ పురాణం చెబుతుంది. అలాంటి వారు చనిపోయిన తర్వాత నరకంలో చాలా కఠిన శిక్షలు అనుభవిస్తారట. బలహీనులు, ముసలివారిని, పేదవాళ్లను వేధించడం, వారిని దోచుకునే వారు సైతం నరకంలో అనేక కఠినమైన శిక్షలు అనుభవిస్తారు. స్నేహితుడి విషయంలో ఇతర స్త్రీను దురుద్దేశంతో ఏదైనా చేయాలని భావించిన వాళ్లకు, స్త్రీలను దోపిడీ చేయాలని భావించిన వాళ్లకు, స్త్రీలతో తప్పుడుగా ప్రవర్తించిన వారికి నరకంలో కఠిన శిక్షలు ఉంటాయట. అలాగే ఆలయాలను, మత గ్రంథాలను గురించి ఎగతాళిగా మాట్లాడితే వారి పాపాలు మాదిరి పరిగణించబడతాయి. ఇలాంటి వారు చనిపోయిన తర్వాత నరకానికి వెళ్ళిన అనేక శిక్షలు అనుభవిస్తారని ఈ పురాణం చెబుతుంది.